హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లౌజు ఫార్టీ ఇంచెస్ బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి, షోల్డర్ ఎలా కట్ చేయ జారకుండా ఎలా కట్ చేయాలో ఒకసారి చూద్దాము. చూడండి, ఇప్పుడు వేళ్ళతోటి ఎలా పెడతారో, టేప్ లేకుండా వేళ్ళతోని ఎలా పెడతారో చూపిస్తాను. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అర్థం కాకపోతే కామెంట్ రూపంలో మాకు చెప్పండి, షేర్ చేయండి. ఈ నలభై సైజు వాళ్ళు చాలా సార్లు కామెంట్ చేశారు. ఆ కామెంట్లో మేము కామెంట్లో చూసి మళ్ళీ ఫార్టీ సైజ్ రాగానే, గిరాకీ రాగానే పెడుతున్నాము. చూడండి, నా ఫార్టీ ఇంచెస్ మొత్తం టోటల్ ఇది ఫార్టీ ఇంచెస్ ఉంది. ఫార్టీ ఇంచెస్ని మనం చూడండి, ఫార్టీ ఇది బ్లౌజ్ వచ్చేసి నడుము కొలత, బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కు నడుముది కింద చుట్టు కొలత వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్ వదిలిపెడుతున్నాను. కరెక్ట్ కుట్లకి, ఇది ఎక్స్ట్రా కుట్లకు, ఇది చుట్టు కొలత. నెక్స్ట్ వచ్చేసి హైటు, నెక్స్ట్ వచ్చేసి హైటు, బ్లౌజ్ యొక్క ఎత్తు ఇలా పట్టుకోవాలి. కింద కుట్టు కోసమని కింద కుట్టు కోసము ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది కుట్టు కోసమని ఒక లైన్ డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ ఇది హైటు, నెక్ కరెక్ట్ మిడిల్ భాగంలో పట్టుకోవాలి. ఈ లైన్ గీసాం కదా, ఈ లైన్ నుంచి కరెక్ట్ కుట్టుది ఒకటి ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది చంక భాగము. చూడండి, నేను చాలా డీటెయిల్గా చెప్తున్నాను, పాయింట్ వైజ్గా చెప్తున్నాను. చూడండి, ఇది హైట్, ఇది చంక భాగము. చంక భాగం వచ్చేసి సరే దీన్ని ఇది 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 చంక భాగము చూడండి. చెస్ట్ పాయింట్ వచ్చేసి ఇంత ఉంది. ఇది అంటే ఫార్టీ సైజ్కి ఇది ఎంత ఉందో చూసుకుందాము. లెవెన్ ఉంది. అంటే ఇది నాలుగు భాగాలు చేస్తే ఫార్టీ ఫోర్ ఉంది అన్నట్టు, చంక ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఇది హైట్ దగ్గర ఒక లైన్ కొట్టేసేయాలి. దీన్ని నేను వేళ్ళతో చెప్తున్నాను చూడండి. ఓ లూజ్ మూడేళ్ళు, లూజుగా మూడేళ్లకు లూజ్ మూడేళ్ళు ఇక్కడ నెక్ కోసం వదిలేసినాము. నెక్స్ట్ ఇది షోల్డరు, ఇక్కడ కుట్టుకు వదిలేసిన. ఇది షోల్డరు. ఇప్పుడు ఇది మనం స్ట్రేట్ లైన్ ఒకటి గీసుకొని చూడండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతే పెట్టినాను. ఈ ఈ బ్లౌజ్ చూసుకోవాలి మనం సైజు, ఇది చూసుకొని దీని దీనిలో ఎంత డీప్ ఉందో మనం అంత డీప్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి ఇంత డీప్ ఉంది. దీన్ని స్కేల్ అన్నది ఇలా చూడండి, ఇది ఇలా డ్రా చేసుకోవాలి చంకకు. ఎక్స్ట్రా కుట్టుంది టూ ఇంచ్ ఎక్స్ట్రా. కొంచెం డల్ అయిపోయినట్టుంది కలరు, కనిపిస్తుందో లేదో చూడండి. ఇది ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇది ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఇది చుట్టుకొలత, ఇది హైటు, ఇది నెక్కు, ఇది ఇది ఫస్ట్ పాయింట్ చుట్టుకొలత, ఇది first point height, second point, third point neck, ఇది థర్డ్ పాయింట్. ఈ నెక్ వదిలేసినాం కదా, ఇది ఫోర్త్ పాయింట్, ఇది చంక కొలత కోసం ఇది ఫిఫ్త్ పాయింట్. చూడండి, ఇవన్నీ కొలతలు కరెక్ట్గా పెట్టుకొని షేప్ అన్నది ఇలా వేసుకోవాలి. ఇది ఇక్కడ నుండి ఇక్కడ నాలుగు వేళ్ళు చూడండి, ఈజీగా నాలుగు వేలు. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళైతే కొంచెం టైట్గా పెట్టుకోవాలి, కొంచెం ఇది వెడల్పుగా ఉన్న వాళ్ళకి ఇలా ఫార్టీ ఇంచెస్ అంటే thirty nine, forty, forty one అటువంటి సైజులకు అన్నీ ఇలాగే వస్తాయి, ఇంత తేడా ఎక్కువ ఏం రాదు. చూడండి, ఇది చంక. చూడండి, ఇది మొత్తం వెనుక భాగం అన్నది. ఇది చూడండి, నెక్ అన్నది మనకు డౌట్గా అనిపిస్తే ఇలా చూసుకోవాలి ఒకసారి. నెక్ డీప్ డీప్ మనకు డౌట్ అనిపిస్తే ఇలా ఒక్కసారి చూసుకోవాలి. కొంచెం ఎక్కువ వెడల్పు ఉంది, ఇంకా మనం పెట్టింది ఇంకా తక్కువగా ఉంది. ఇది చూడండి, ఇలా చూసుకొని పెట్టుకుంటుండాలి. ఇంకా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్లో పెట్టండి. చూడండి, మాకు వ్యూస్ పెరుగుతున్నాయి కానీ అది వాచ్ టైం పెరగట్లేదు. చూసే వాళ్ళు కంప్లీట్గా చూడండి, మధ్యలో మధ్యలో ట్రిక్ చెప్తున్నాం కదా. చూడండి, కట్ చేసేటప్పుడు ఇలా ఏళ్ళనన్నది ఇలా కరెక్ట్గా పట్టుకొని కత్తెరనన్నది మంచిగా ఓపెన్ చేయాలి. కరెక్ట్గా ఓపెన్ చేసేవాళ్ళు చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది, కత్తెరను ఎలా పట్టుకోవాలన్నది. ఇది పాయింట్ ఎట్లా కట్ చేయాలో పద్ధతి అంతే కట్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ అటు కట్ చేస్తా ఇటు కట్ చేస్తా అంటే రాదు. మనకు ఒకసారి ఇది డౌట్ వచ్చినా కానీ ఇలా కొలుసుకోవచ్చు, ఇలా చూసుకోవచ్చు. చూడండి, ఇది మనకు ఒకసారి అది అది డౌట్ వస్తుంది అనుకోండి, ఇలా కుట్టుకు వదిలేసి పైన పీటి కుట్టుకు వదిలేసి ఇలా చూసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ వరకు ఉంది. మనము పక్కల కుట్టేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఒక గుర్తు పెట్టేసుకోవాలి. చూడండి, మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. Okay, bye.